Crack మూవీతో ఇండస్ట్రీలో తన ట్రాక్ రికార్డ్ ఏంటో నిరూపించుకున్న ప్రకాశం జిల్లాకు చెందిన యంగ్ డైనమిక్ డైరెక్టర్ మలినేని గోపీచంద్. అలాగే కరోనాతో కష్టాల్లో ఉన్న ఇండస్ట్రీకి బాక్సాఫీస్ రికార్డులు బద్దలు చేసి రికార్డుల మోత మోగించిన అఖండ సినిమాతో ఇండస్ట్రీలో తనేంటో చూపించిన బాక్సాఫీస్ బొనంజా నటసింహ నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో ఈ సంక్రాంతికి జనవరి 12న విడుదల కానున్న వీరసింహారెడ్డి చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ మన ఒంగోలులో నిర్వహిస్తున్నారు. దీని ఏర్పాట్ల పరిశీలనకు శ్రియా మీడియా సంస్థ ప్రతినిధులు, నటసింహ బాలకృష్ణ పర్సనల్ సెక్రటరీ నేడు ఒంగోలులో ఇక్కడ వసతులను ఇక్కడ నందమూరి అభిమాన సంఘ నేతలతో కలిసి పరిశీలించారు. దీంతో జిల్లా నందమూరి అభిమానులకు ఈ శుభవార్త తెలియటంతో ఆనందోత్సాహ.